దేవుణ్ణి స్తుతించడానికి సంగీతం ఒక గొప్ప మార్గం. బైబిల్ గ్రంథంలో ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు అనేక సందర్భాల్లో రకరకాల సంగీత వాయిద్యాల ప్రస్తావన ఉంది. దావీదు రాజు వాయించిన కిన్నెర నుండి యెరికో గోడలను కూల్చిన బూరల వరకు ఆ వాయిద్యాల ప్రాముఖ్యత ఏంటి, వాటిని ఏ సందర్భాల్లో వాడేవారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. 1. తంతి వాయిద్యాలు, స్ట్రింగ్డ్ ఇన్స్ట్రుమెంట్స్. కిన్నెర, కిన్నర్, లయర్. ఇది బైబిల్లో మొదటిసారిగా ప్రస్తావించబడిన వాయిద్యం. దావీదురాజు సౌలురాజు కోసం దీనిని వాయించేవాడు. ఇది చిన్న వీణ వంటిది. వాడకం: ఆనంద సమయాల్లో దేవుని స్తుతించడానికి వాడేవారు. సితార, నెబెల్, హార్ప్. ఇది కిన్నెర కంటే కొంచెం పెద్దది మరియు ఎక్కువ తీగలు కలిగి ఉంటుంది. వాడకం: దేవాలయంలో ఆరాధన చేసేటప్పుడు లేవీయులు దీనిని ఉపయోగించేవారు. 2. గాలి వాయిద్యాలు, విండ్ ఇన్స్ట్రుమెంట్స్. బూర, కొమ్ము, షోఫార్. ఇది మేక లేదా గొర్రె పొట్టేలు కొమ్ముతో చేయబడుతుంది. దీనిని కేవలం సంగీతం కోసం కాకుండా సంకేతాల కోసం వాడేవారు. వాడకం: యుద్ధ సమయాల్లో పండుగలను ప్రకటించడానికి మరియు దేవుని సన్నిధిని చాటడానికి. యెహోషువ 6వ అధ్యాయంలో యెరికో గోడల కూల్చివేత అప్పుడు దీనిని వాడారు. వెండి బూరలు, ట్రంపెట్స్. వీటిని వెండితో తయారు చేసేవారు. వాడకం: మోషే అరణ్యంలో ఇశ్రాయేలీయుల సమాజాన్ని సమకూర్చడానికి మరియు ప్రయాణాలను ప్రారంభించడానికి వీటిని వాడేవాడు. సంఖ్యాకాండము 10:1-10. పిల్లనగ్రోవి, ఫ్లూట్, పైప్. గడ్డి పరకలు లేదా వెదురుతో చేసిన చిన్న గొట్టాలు. వాడకం: సాధారణంగా గొర్రెల కాపరులు ఆనందం కోసం లేదా పెళ్లిళ్ళు మరియు విచారకరమైన సమయాల్లో వాడేవారు. 3. తాళ వాయిద్యాలు, పర్కషన్ ఇన్స్ట్రుమెంట్స్. తంబుర, టాంబరిన్, టింబ్రెల్. ఇది చర్మంతో చేసిన చిన్న వాయిద్యం. చుట్టూ చిరుగంటలు ఉంటాయి. వాడకం: విజయోత్సవాల్లో ఎక్కువగా వాడేవారు. ఉదాహరణకు, ఎర్ర సముద్రం దాటిన తర్వాత మిర్యాము మరియు స్త్రీలు నాట్యం చేస్తూ దీనిని వాయించారు. తాళములు, సింబల్స్. ఇవి మెటల్తో చేయబడిన రెండు పళ్ళేల వంటి వాయిద్యాలు. వాడకం: దేవుని ఆలయంలో ఆరాధన జరుగుతున్నప్పుడు గట్టిగా శబ్దం చేయడానికి, ఉత్సాహంగా స్తుతించడానికి వీటిని వాడేవారు. గంటలు, బెల్స్. ఇవి బంగారంతో చేసిన చిన్న గంటలు. వాడకం: ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళినప్పుడు అతని వస్త్రం అంచులకు ఇవి ఉండాలి. అతను నడుస్తున్నప్పుడు ఆ శబ్దం వినబడాలి. నిర్గమకాండము 28:33-35. 4.
ఇతరాలు: మెనానీం, సిస్ట్రమ్. ఇది ఒక రకమైన గలగలా శబ్దం చేసే వాయిద్యం. వాడకం: దావీదు కాలంలో మందసాన్ని యెరూషలేముకు తీసుకువస్తున్నప్పుడు జరిగిన ఊరేగింపులో దీనిని వాడారు. 2 సమూయేలు 6-5. దేవుణ్ణి స్తుతించడానికి బైబిల్లో ఈ వాయిద్యాలన్నింటినీ చాలా పవిత్రంగా మరియు ఉత్సాహంగా వాడేవారు. బైబిల్ కాలంలో ఈ వాయిద్యాలను కేవలం వినోదం కోసం కాకుండా ముఖ్యమైన మూడు సందర్భాల్లో ఎక్కువగా వాడేవారు. 1. ఆరాధన మరియు పండుగలు. దేవాలయంలో దేవుణ్ణి స్తుతించటానికి లేవీయులు ఒక ప్రత్యేకమైన మ్యూజిక్ టీంలాగా ఉండేవారు. దావీదు కీర్తనలు, కీర్తనల గ్రంథం 150వ అధ్యాయం మొత్తం సంగీత వాయిద్యాల గురించే ఉంటుంది. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలముతోనూ సితారాతోనూ ఆయనను స్తుతించుడి అని అక్కడ స్పష్టంగా ఉంటుంది. 2. యుద్ధ సమయాల్లో శత్రువులపైకి వెళ్ళేటప్పుడు సైన్యాన్ని ఉత్సాహపరచడానికి మరియు దేవుని సహాయం కోరడానికి వీటిని వాడేవారు. యెరికో యుద్ధం. ఇశ్రాయేలీయులు యెరికో కోట చుట్టూ తిరిగినప్పుడు యాజకులు పొట్టేలు కొమ్ములను షోఫార్స్ ఊదారు. ఆ ధ్వనికే కోటగోడలు కూలిపోయాయి. గిద్యోను యుద్ధం. గిద్యోను తన 300 మంది సైనికులతో వెళ్ళినప్పుడు అందరూ ఒకేసారి బూరలు ఊది శత్రువులను భయపెట్టారు. 3. ప్రత్యేక ప్రకటనలు. రాజులకు పట్టాభిషేకం జరిగినప్పుడు లేదా ఏదైనా ముఖ్యమైన వార్త ప్రజలకు చెప్పాల్సి వచ్చినప్పుడు వీటిని వాడేవారు. వెండిబూరలు. అరణ్యంలో ప్రయాణం చేసేటప్పుడు ప్రజలందర్నీ ఒకచోట చేర్చడానికి మోషే ఈ బూరలను ఊదించేవాడు. ఒక చిన్న ఆసక్తికరమైన విషయం. బైబిల్లో దావీదుగారు గొప్ప మ్యూజిషియన్. ఆయన వాయించే కిన్నెర, లయర్ సంగీతానికి సౌలు రాజుకు పట్టిన దురాత్మ కూడా వదిలిపోయేది. అంటే సంగీతానికి స్వస్థత చేకూర్చే శక్తి ఉందని బైబిల్ చెబుతోంది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.